నమస్తే, welcome to Ankusam News. వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వ పథకాలన్నీ కొనసాగాలంటే మళ్లీ సీఎం వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని రాప్తాడు వైసీపీ అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రజలను కోరారు. అనంతపురం రూరల్ మండలంలో వివిధ గ్రామాల్లో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆదివారం విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాప్తాడు అన్ని విధాలుగా అభివృద్ధి చేశానని, వచ్చే ఎన్నికల్లో తనను మళ్లీ గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అసెంబ్లీకి పంపించాలని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రజలను కోరారు.
ఈ దేశం యావత్తు మాకు జగన్ లాంటి ముఖ్యమంత్రి ఉంటే బాగుండని ఈ దేశంలోని ప్రతి రాష్ట్ర ప్రజలు కూడా అనుకుంటున్నారు జగనన్న చేస్తున్న పనులు చూసి. కాబట్టి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. బోయ శాంతమ్మక్క ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉంది, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. అదేవిధంగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇద్దరిది కూడా బ్యాలెట్, ఇది ఈవీఎం మిషన్ లో మూడో బటన్ నొక్కితే కీక్ అని వచ్చిందా? మూడో బటన్ నొక్కాల. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నా పేరు, నా ఫోటో, పక్కన ఫ్యాన్ గుర్తుంటుంది, పక్కన బటన్ ఉంటుంది. బటన్ నొక్కితే కీక్ వస్తుంది, ఫ్యాన్ బటన్ నొక్కితే చల్లగా ఉంటుంది. ఇప్పుడు ఎంత ఎండ ఉందా, మీరంతా చల్లగా ఉన్నట్లున్నారా లేదా? ఇది కూడా ఫ్యాన్ చూడు. శాంతమ్మక్కది కూడా మూడో నంబరే, ప్రకాష్ రెడ్డిది మూడో నంబరే. కాబట్టి మీరందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తారు.